ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, ఏపీ పోలీసులు కన్నుమూత. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, సూర్యాపేటలో ఘోర రోడ్డు ప్రమాదం ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు ఏపీ పోలీసులు మృతి చెందగా మరో ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. అయితే ఈ క్రమంలో గాయపడిన ఇద్దరిని సమీప ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. కోదాడ మండలం దుర్గాపురం వద్ద పోలీసులు వెళ్తున్న కారును లారీ బలంగా ఢీకొట్టింది. గురువారం తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. అయితే ఇక ఈ ప్రమాదంలో కోనసీమ జిల్లా అలమూరు ఎస్ఐ అశోక్ కుమార్, కానిస్టేబుల్ బ్లెస్సిన్ మృతి చెందారు. మరో పోలీసులకు గాయాలు కూడా కావడంతో వారిని కోదాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఓ కేసు విచారణ నిమిత్తం ఆలమూరు పోలీసులు హైదరాబాద్ వెళ్తున్నట్లు తెలుస్తుంది. దుర్గాపురం వద్దకు రాగానే ఒక్కసారిగా లారీ అదుపు తప్పి పోలీసులు ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టింది. ఈ ప్రమాదం దాటికి కారు ముందు భాగం నుజ్జ నుజ్జ అయిపోయింది. అయితే ప్రమాద సమయంలో కారులోకి ఎయిర్ బెలూన్స్ తెరుచుకున్నప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. కారులో ముందు కూర్చోవడంతో ఎస్ఐ అశోక్, డ్రైవింగ్ చేస్తున్న కానిస్టేబుల్ బ్లెస్సిన్ చనిపోయారు. ఇదిలా ఉండగా అంతకు ముందే నిద్ర వస్తుంటే గంటన్నర పాటు రోడ్డు పక్కన ఆపిన కారు ఆపినట్లుగా క్షతగాత్రులు తెలిపారు. అనంతరం బయలుదేరిన 15 నిమిషాలకు ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.